మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇద్దరు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు అండి. బంపర్ నోటిఫికేషన్ అయితే మేము ముందుకు తీసుకొచ్చాను. మీరు కేవలం పదో తరగతి పాస్ అయినా, ఇంటర్మీడియట్ పాస్ అయినా, ఎనీ డిగ్రీ పాస్ అయినా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మీకు జాబ్స్ అయితే ఉన్నాయి. బంపర్ నోటిఫికేషన్ మేము ముందుకు తీసుకొచ్చాను. డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు. అందరూ కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. అర్హులైతే మాత్రం జాబ్ అనేది చాలామంది ఏంటంటే ఒకటి రెండు నైన్ అప్లై చేయరండి. మీరు కానీ అప్లై చేసి మీరు కానీ ఇందులో రాత పరీక్ష ఉంటుంది. ఆ రాత పరీక్ష కానీ పాస్ అయినట్లయితే ఇక్కడ పర్మనెంట్ ఉద్యోగం మన సొంత రాష్ట్రంలోనే, ఇక్కడ మన తెలుగు రాష్ట్రంలోనే మీకు జాబ్ లొకేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు ఎక్కడ ఉంటుంది కూడా. మిలిటరీ కాలేజ్లో ఈఎంఈ సెంటర్స్లో మీకు ఇక్కడ జాబ్ అప్డేట్ రావడం జరిగింది. తెలంగాణలో ఇక్కడ మీకు సికింద్రాబాద్లో ఈ ఇన్స్టిట్యూట్ అయితే ఉంటుందండి. అక్కడ మీకు పర్మనెంట్ ఉద్యోగం అయితే రావడం జరిగింది. పూర్తి డీటెయిల్ ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చండి. అంటే అప్సల్గా మనకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. అన్ని లింక్స్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో, కామెంట్స్ బాక్స్లో కూడా ఇస్తున్నాను. అక్కడ నుంచి కూడా మీరు రీడ్అవుట్ చేసుకోవచ్చు. డీటెయిల్గా ఇక్కడ మీరు కానీ చూసుకుంటే జాబ్ డీటెయిల్స్ అనేది లోయర్ డివిజన్ క్లర్కు, స్టెనోగ్రాఫర్ ఉద్యోగాలు, అలానే మనకు లైబ్రరీ అసిస్టెంట్ ఉద్యోగాలు, డ్రైవర్ ఉద్యోగాలు, అలానే మనకు అంటే బూటు రిపేరింగ్ పనిచేస్తారు కదా ఎక్విప్మెంట్కి సంబంధించి, దానికి సంబంధించి ఇక్కడ ఉద్యోగాలు, బార్బర్ ఉద్యోగాలు, మల్టీ టాస్కింగ్ సంబంధించిన స్టాఫ్ ఉద్యోగాలు, ట్రైన్ మ్యాన్ మేట్కి సంబంధించిన ఉద్యోగాలు. టోటల్గా మనకు నలభై తొమ్మిది ఉద్యోగాలు ఉన్నాయి. ఇక్కడ క్యాస్ట్ వైజ్ కూడా డివైడ్ చేశారు. ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అనేది కూడా డీటెయిల్ ఇచ్చారండి. ఓకే, ఇందులో మీరు అప్లై చేయాలనుకున్న అభ్యర్థులకి అర్హత మనం కానీ చూసుకున్నట్టయితే లోయర్ డివిజన్ క్లర్క్ ఉద్యోగాలకి కేవలం ట్వెల్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. దాంతోపాటు టైపింగ్ నాలెడ్జ్ అనేది ఉండాలని తెలియజేస్తున్నారు. స్టెనోగ్రాఫర్ ఉద్యోగాలకి కేవలం ట్వెల్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. దాంతోపాటు వాళ్ళకి ఏంటంటే టైపింగ్ నాలెడ్జ్ అనేది ఉండాలండి. ఆ తర్వాత లైబ్రరీ అసిస్టెంట్ ఉద్యోగాలకి మీరు గ్రాడ్యుయేట్లో సైన్స్, ఫిజిక్స్, అలానే కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ తీసుకున్న అభ్యర్థులు ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. డ్రైవర్ ఉద్యోగాలకి పదో తరగతి పాస్ అయి ఉండాలి. దాంతోపాటు మనకు హెవీ డ్రైవింగ్ లైసెన్స్ అనేది టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కలిగిన అభ్యర్థులు ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చండి. ఓకే, ఆ తర్వాత మనకు బూట్ మార్కర్ ఎక్విప్మెంట్ రిపేర్కి సంబంధించి పదో తరగతి అయితే పాస్ అంటే పాస్ అయి ఉండాలి. దాంతోపాటు క్యారింగ్ మీరు కానీ చూసుకున్నట్లయితే దాంట్లో ఒక కోర్స్ ఉంటుంది. ఆ కోర్స్ మీరు పాస్ అయిన వాళ్ళు ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ బార్బర్ ఉద్యోగాలకి వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ కలిగిన అభ్యర్థులు పదో తరగతి పాస్ అయిన వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. అంటే మనకు ఎంటికలు కట్ చేస్తారు చూడండి, అలాంటి వర్క్ అనేది ఇక్కడ ఉంటుందండి. ఓకే, నెక్స్ట్ మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు మల్టీ టాస్కింగ్ సంబంధించిన అభ్యర్థులకి ఇక్కడ కేవలం పదో తరగతి పాస్ అయ్యండి, వన్ ఇయర్ అనేది ఆ వర్క్ ఎక్స్పీరియన్స్ కలిగిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ట్రేడ్ మ్యాన్ మ్యాట్లో మీరు పదో తరగతి పాస్ అయిన అభ్యర్థులు ఇక్కడ మీరు ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా అప్లై చేసుకోవచ్చు. అన్నిటికి కూడా ఇక్కడ మీరు అప్లై కానీ చేసుకున్నట్లయితే నలభై ఐదు వేల పైన ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారండి, స్టార్టింగ్ శాలరీ. ఓకే, అయితే ఇక్కడ మనకు ట్రేడ్ వైజ్ వాళ్ళు ఏంటంటే బేసిక్ పే అనేది లెవెల్ వన్ నుంచి అలానే మనకు ఇక్కడ లెవెల్ టూ అలానే లెవెల్ ఫోర్లో కూడా మీకు శాలరీ అనేది కల్పిస్తారు. ఇక్కడ మనకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఎనిమిది ఇరవై ఐదు మధ్యలో ఏజ్ అనేది కలిగి ఉండాలి. ఆ తర్వాత ఎస్సీఎస్టీ వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తుంటే ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తుంటే త్రీ ఇయర్స్ అనేది ఇక్కడ మనకు ఏజ్ రిలాక్సేషన్స్ అనేది కూడా కల్పించడం జరిగిందండి. ఓకే, ఇక్కడ మీరు అప్లై అనేది ఆఫ్లైన్లో అయితే చేసుకోవాలి. పోస్టల్ ఆర్డర్ ద్వారా ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవాలి. ఎటువంటి ఇందులో మీరు కానీ చూసుకుంటే అప్లికేషన్ ఫీజు అనేది లేదండి. ఈజీగా మీరు అప్లై చేసుకొని ఇరవై ఒక్క రోజుల్లో మీరు ఇక్కడ అప్లై చేసుకోవాలి. మనకు ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి మీకు అప్లికేషన్ మరిన్ని వివరాలు అనేది కూడా నేను ఇక్కడ రాత పరీక్ష ఇస్తారు. ఆ రాత పరీక్ష మీరు పాస్ అయినట్లయితే మీకు పర్మనెంట్ ఉద్యోగం అయితే వస్తాయి. గ్రూప్ సికి సంబంధించిన పర్మనెంట్ ఉద్యోగాలు అండి. ఓకే, ఈ అప్లికేషన్ ఇచ్చారు. ఈ అప్లికేషన్ మీరు ఫిలప్ చేసి చెప్పినటువంటి అడ్రస్ కానీ మీరు సెండ్ చేసినట్లయితే ఇక్కడ మీకు పర్మనెంట్ ఉద్యోగం అయితే రావడం జరుగుతుంది. ఓకే, మరిన్ని వివరాలు మీరు కావాలనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో కూడా నేను లింక్ ఇచ్చాను, అక్కడి నుంచి కూడా చెక్ చేసుకోండి. ఆల్రెడీ మీరు కానీ చూసుకుంటే వన్ నైంటీ ఫోర్కి సంబంధించి మనకు మీరట్ అనే ప్లేసెస్లో అలానే బెరీలీ అనే ప్లేసెస్లో మనకు వచ్చాయి. అవే కాకుండా మనకు సిక్స్టీ నైన్కి సంబంధించిన వేకెన్సీస్ రిలీజ్ కావడం జరిగింది. ఈ రోజు మీరు కానీ చూసుకున్నట్లయితే లేటెస్ట్ అప్డేట్ అండి ఇది. ఓకే, ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఫార్టీ నైన్కి సంబంధించి వేకెన్సీస్ అనేది ఇప్పుడు మీకు రిలీజ్ అనేది అవడం జరిగిందండి. ఓకే, అయితే ఇది మీరు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి చాలామంది డౌట్ రావచ్చు, అది కూడా చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. మీకు hundred percent genuine job update మీరు రెగ్యులర్గా పొందాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేశాను, చెక్ చేయండి. అర్హులైతే మాత్రం అందులో నుంచి అప్లై చేసుకొని మీరు జాబ్ అనేది పొందండి. అప్లై అనేది ఇందులో ఆఫ్లైన్లో చేసుకోవాలి. మీకు ఒక అడ్రస్ చెప్తాను, ఈ అడ్రస్ అనేది మీరు ఇక్కడ ఆఫ్లైన్లో మీరు అప్లై చేసుకోవాలండి. ఓకే, మీరు పోస్టల్ ఆర్డర్ ద్వారా మాత్రమే ఇక్కడ అప్లై చేసుకోవాలి. అప్లై కావాలనుకున్న వాళ్ళు కూడా కామెంట్ చేస్తారండి. లాస్ట్ వీడియో కూడా మనం చేయడం జరిగింది. దీనికి సంబంధించిన అప్లికేషన్ పీడిఎఫ్ అవి కూడా ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, నేను ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి. ఇవే కాకుండా మరిన్ని నోటిఫికేషన్ మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే గూగుల్ ఓపెన్ చేయండి. అందులో Telugu Jobs Point అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తాను మీకు టాప్లో Telugu job point dot com అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుంది. దీని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తాను నెక్స్ట్ పేజ్ అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుందండి. ఇక్కడే మీకు hundred percent genuine job update అనేది ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మీకు దొరుకుతుంది. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చండి. ఓకే, ఈఎంఈ సెంటర్స్లో గ్రూప్ సికి సంబంధించి మిలిటరీ కాలేజ్లో మీకు పర్మనెంట్ ఉద్యోగాలు ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి ఆ నోటిఫికేషన్. ఇవే కాకుండా మనం విద్యుత్ సబ్ స్టేషన్లో కూడా ఉద్యోగాలు వచ్చాయి. ఆ తర్వాత కస్తూరి గాంధీ బాలికల విద్యాలయంలో కూడా ఉద్యోగాలు వచ్చాయి. ఆ తర్వాత మనకు తిరుమల తిరుపతి దేవస్థానం అండర్ కూడా ఇక్కడ మనకు ఉద్యోగాలు వచ్చాయి. ఆ తర్వాత మనకు ఇస్రోలో కూడా ఉద్యోగాలు వచ్చాయి. ఆ తర్వాత మనకు చూసుకుంటే ఎంటీఎస్ సంబంధించి మరిన్ని కొన్ని ఉద్యోగాలు అయితే రావడం జరిగింది. ఒకసారి తప్పనిసరిగా మన ఛానల్ విజిట్ చేయండి. అలానే వెబ్సైట్ వెబ్ పేజ్ కూడా విజిట్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ అనేది ప్రతి ఒక్క రోజు కూడా ఇక్కడ మీరు ఫ్రీగా పొందుతారండి. ఓకే, అయితే ఈ రోజు వచ్చే అప్డేట్ మీద క్లిక్ చేసి ఇమేజ్ మీద ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తే నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడే మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది. తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్క మ్యాటర్ కూడా ఇక్కడ మీకు తెలుగులోనే చాలా క్లియర్ అనేది కూడా ఇచ్చాను. ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఆ తర్వాత వాటి విద్యా అర్హతలు ఏమున్నాయి తెలుగులోనే ఇక్కడ దానికి సంబంధించి మనకు అప్సల్ వెబ్ పేజ్ వచ్చింది దాని గురించి, ఆ తర్వాత జీతం ఎంత ఇస్తారు, ఆ తర్వాత ఏంటి అనేది ప్రాసెస్ అనేది ఎక్కడ మీరు ఏ అడ్రస్ అనేది అప్లై చేసుకోవాలి, చిరునామా, అలా పూర్తి డీటెయిల్ అనేది ఇక్కడ ఇచ్చాను. అలానే ఇక్కడ మీకు నోటిఫికేషన్ కూడా ఇచ్చాను. అన్నీ కూడా రీడౌట్ చేసుకున్న తర్వాత మీరు అర్హులైతే కింద మీకు నోటిఫికేషన్, అలానే అప్లికేషన్, అలానే మీకు అప్సల్ వెబ్ పేజ్ని ఇచ్చాను. చెక్ చేసి అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. అలానే మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వండి. లేటెస్ట్ అప్డేట్స్ అనేది కూడా రెగ్యులర్గా మీ మొబైల్లో ఫ్రీగా పొందుతారు. అలానే మనకు తిరుమల తిరుపతి దేవస్థానం అండర్ మీరు కానీ చూసుకుంటే సంస్కృత్ యూనివర్సిటీ నుంచి మనం కూడా మనకు బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఈ అప్సల్ వెబ్ పేజ్ నుంచి మీరు రీడౌట్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో కూడా మీకు లింక్ ప్రొవైడ్ చేశాను, చెక్ చేయండి. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం.